హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు MUNDHU ADUGU 9 NEWS.
Visakha Gandhi విగ్రహం వద్ద సిఐటియు వారి ఆధ్వర్యంలో వివోఏ లకు ఉద్యోగ భద్రత కల్పించాలని, 3 సంవత్సరాల కాల పరిమితి సర్కులర్ రద్దు చేయాలని వివోఏల ధర్నా. మరిన్ని విషయాలు మీడియాతో మాట్లాడారు.
పోరాడి 3 సంవత్సరాల కాల పరిమితి సర్కులర్ రద్దు చేయాలి.
వివోఏలుగా పనిచేస్తున్నాం. గత 25 ఏళ్ళుగా పనిచేసినప్పటికీ కూడా మాకు 2019 నుంచి అయితే వేతనాలు రావడం జరిగింది. మాకైతే కొన్ని డిమాండ్లు ప్రభుత్వం మా పీక మీద కత్తిలా వేలాడదీసింది. ఆ డిమాండ్ల గురించి గత ప్రభుత్వంలో కూడా పోరాడి పోరాడి ఎన్నో ధర్నాలు చేసి అవన్నీ నెట్టుకొని వచ్చాము. ఈ ప్రభుత్వము అమల్లోకి రాగానే మాకైతే మాత్రం పీక మీద కత్తిలా వేలాడుతున్న 3 సంవత్సరాల కాల పరిమితి సర్క్యులర్ ఏదైతే ఉందో ఆ సర్క్యులర్ని రద్దు చేస్తామని చెప్పేసి ఎన్నికల్లో భాగంగా మేము విజయవాడలో ధర్నా చేసినప్పుడు చెప్పడం అయితే జరిగింది. అది చేయకపోగా మరలా ఆ సర్క్యులర్ని బయటకు తీసి మీ ఉద్యోగాలకి భద్రత లేదన్నట్లుగా అధికారులు అయితే మాట్లాడడం జరుగుతుందండి. కనీసం ఇన్ని సంవత్సరాలుగా పనిచేస్తున్నాం, బయటికి పోయి మళ్ళీ మేము కష్టపడడానికి అయితే వేరే ఛాన్సులు అయితే లేవు. కనీసం ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి మా సమస్యలను గుర్తించి, ప్రభుత్వం దిగివచ్చి మా సమస్యలన్నీ గుర్తించి మాకు వేతనాలు వేసి తర్వాత కనీస వేతనాలు 26,000 పెంచి మా కాలపరిమితి సర్క్యులర్ రద్దు చేయాలనేసి మనస్ఫూర్తిగా చంద్రబాబు నాయుడు గారిని మరి అలాగే పవన్ కళ్యాణ్ గారిని మా వివోఏల సమస్యలన్నీ పరిష్కరించాలని విశాఖ వివోఏ
వివోఏలుగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు నిర్వహిస్తున్నాం. మా ప్రధానమైన డిమాండు 3 సంవత్సరాల కాల పరిమితి సర్కులర్ రద్దు చేయాలి అని. గత ప్రభుత్వ హయాంలో మాకు 3 సంవత్సరాల సర్వీస్ పూర్తయితే మమ్మల్ని టెర్మినేట్ చేయొచ్చు, తొలగించవచ్చు అని ఒక సర్కులర్ ఇచ్చారు. అప్పటి నుంచి ధర్నాలు చేస్తున్నాం. మేము ధర్నాలు చేస్తున్నాం కాబట్టి దాన్ని ఇంప్లిమెంట్ చేయలేదు. కానీ ఆ సర్కులర్ అయితే రద్దు అవ్వలేదు. ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చాక కూడా దాన్ని రద్దు చేయలేదు. మొన్న మినిస్టర్ గారు ఏకంగా వివోఎల్ని తొలగించవచ్చు, 3 సంవత్సరాల కాలపరిమితి సర్క్యులర్ ఉంది కదా అని ప్రెస్ స్టేట్మెంట్ చెప్పారు. ఇది చాలా అన్యాయం. ఎలక్షన్స్లో చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్స్ ముందు ఈ సర్క్యులర్ రద్దు చేయాలి అనే మేము విజయవాడలో ధర్నా పెడితే తెలుగుదేశం పార్టీ తరఫున వర్ల రామయ్య గారు వచ్చి మా గవర్నమెంట్ వస్తే 3 సంవత్సరాల కాలపరిమితి సర్క్యులర్ రద్దు చేస్తాము, మీకు వేతనాలు పెంచుతాము, మీ సొంత అకౌంట్లో జీతాలు వేస్తాము, మమ్మల్ని నమ్మండి, మమ్మల్ని గెలిపించండి అని అన్నారు. ఇప్పుడు గవర్నమెంట్ వచ్చింది, 4 నెలలు అవుతుంది, 4 నెలలుగా జీతాలు లేవు, సర్క్యులరు రద్దు అవ్వలేదు. సర్క్యులర్ ఇంప్లిమెంట్ చేయమని మినిస్టర్ గారే ప్రకటిస్తారు. ఇది మోసం, ఇది అన్యాయం.
మేము రూపాయి వేతనం లేనప్పుడు, సంఘాలు నిర్మాణం చేయాల్సి వచ్చినప్పుడు, రూపాయి కూడా జీతం లేకుండా 15 సంవత్సరాలు పనిచేసినప్పుడు మేము కావాల్సి వచ్చింది. గొడ్డు చాకరీ చేయడానికి, బానిస చాకరీ చేయడానికి మేము పనికొచ్చాం. తీరా వేతనాలు వచ్చేసరికి మాత్రం మేము పనికి రాకుండా పోయాము. ఇది చాలా అన్యాయం. అకారణంగా 3 సంవత్సరాలు సర్వీస్ అయినందుకు తొలగిస్తాము అన్న సర్క్యులర్ తక్షణం రద్దు చేయాలి. రద్దు చేసే వరకు మా పోరాటం కొనసాగుతుంది. మా వేతనాలు మా వ్యక్తిగత అకౌంట్లో వేయాలి. తక్షణం బకాయి వేతనాలు చెల్లించాలి. హెచ్ఆర్ పాలసీ అమలు చేయాలి. అన్నిటికన్నా మా పనిని గుర్తించాలి. చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్స్లో ఏ మాట అయితే ఇచ్చారో ఆ మాటని నిలబెట్టుకోవాలి. తక్షణం రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలని చెప్పి వివోఏలుగా కోరుతున్నాం.